శ్రీ గణేశాయ నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శ్రీ గురుపీఠం వీక్షిస్తున్న ప్రేక్షకులకి నమస్కారం. ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుండి ఇరవై ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది? ఈ వారం మేషరాశి నుండి మీనరాశి వరకు ఈ పన్నెండు రాశుల వారికి కూడాను ఏ విధంగా ఉద్యోగంలో కానీ, వ్యవసాయంలో కానీ, వ్యాపారంలో కానీ, చదువుల పట్ల కానీ, సంతానం, వైవాహిక జీవితం ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ కన్యరాశి వారికి ఈ వారం అంతా కూడా ఏ విధమైన శుభ ఫలితాలు, ఏ విధమైన అశుభ ఫలితాలు ఉంటాయో మనం తెలుసుకుందాం. ముందుగా ఈ కన్యరాశి వారికి ఈ యొక్క ఈ వారం అంతా కూడా ఏ విధంగా ఉందంటే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయే అవకాశం ఉంది. అలాంటి ఆత్మవిశ్వాసం కోల్పోకుండా జాగ్రత్తగా ఉండండి. అలాగే వ్యాపారాలు, వ్యవహారాల పట్ల మాత్రం జాగ్రత్తగా ఉండండి. ఎవరైతే పార్ట్నర్షిప్గా వ్యాపారం చేస్తారో అలాంటి వ్యాపారస్తులకి మాత్రం జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పవచ్చును. ఎందుకనగా పార్ట్నర్షిప్ చేస్తూ చేస్తూ ఇద్దరు కలిసి చేసుకున్నారనుకో, అవతల వాళ్ళ పట్ల మీకు అవగాహన లేకుండా పెట్టుకున్నారనుకోండి, మీకు ఏదైనా సరే ఆదాయం కొంచెం పెరగడం కానీ మంచి ఫలితం కానీ వస్తుందంటే అవతల వాళ్ళకి మీరు చేస్తున్న వ్యాపారంలో ఇంత మంచి ఆదాయం ఉంది కదా అని చెప్పి మిమ్మల్ని తలదన్ని పక్కగా వెళ్ళి కూడా వ్యాపారం పెట్టుకోవచ్చు, లేదా మీ ఎదురుగా పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉండే అవకాశం ఉంటుంది. అలాగే కొంతమందికి మాత్రమే ఇద్దరు కూడా కలిసి చేసే వ్యాపారం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కాకపోతే కొద్ది జాగ్రత్తగా చూసి ముందుకే అడుగు వేయడం చాలా విశేషం. వైవాహిక జీవితంలో భాగస్వామితో బంధం అనేది చక్కనైన బంధం ఏర్పడుతుంది. ఈ యొక్క కన్యరాశి వారికి వైవాహిక జీవితాన్ని చూసుకుంటే అన్ని విధాలా కూడా కలిసి వస్తుంది. దంపతులిద్దరూ కూడా దాంపత్య జీవితం సుఖమయంగా ఉందని చెప్పవచ్చును. ఎటువంటి గొడవలు లేకుండా ఈ యొక్క కన్యరాశి వారు ఈ వారం అంతా కూడా భార్యాభర్తల మధ్య అన్యోన్య దాంపత్యం అనేది ఉండడం జరుగుతుంది. ఆ దాని తదుపరి గురు సంచారం సమయంలో మాత్రం అనేకంగా వృత్తి వ్యాపారంలో మాత్రం కొంచెం ఆచితూచి అడుగు వేయడం చాలా మంచిదని చెప్పవచ్చును. అలాగే ఉద్యోగ వ్యవహారాల్లో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగం అంటే నిరుద్యోగులకి ఈ వారం ఉద్యోగం వచ్చే ఫలితం కనబడుతుంది. దాంతోపాటు నిరుద్యోగులకి ఏమిటయ్యా అంటే పాపం మీరు ఇంటర్వ్యూలకు వెళ్తారు కానీ అక్కడ కొద్దిగా చేదు అనుభవం ఎదురవుతుంది మీకు. మీరు సరిగ్గా ఇంటర్వ్యూ చేయలేదనో, లేకపోతే మీరు అక్కడికి వెళ్ళే సమయానికి టైం అయిపోయింది మిమ్మల్ని రానివ్వకపోవడంతోనో ఏదో ఇబ్బందుల వల్ల ఈ వారంలో చిన్న చిన్న ఇబ్బందులు పడే అవకాశం ఒకటి కనబడుతుంది. అలాగే ఈ యొక్క ఈ వారంలోని ఈ కర్క కన్యరాశి వారికి ఆర్థికంగా కొద్దిగా జాగ్రత్తగా ఉండడం అనేది చూసుకోవాలి మీరు. ఈ కన్యరాశి వారు ఈ వారం అంతా కూడా ఫైనాన్షియల్ కానీ, ఆరోగ్యం విషయంలో కానీ, ఆర్థిక పరిస్థితుల్లో కానీ కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనగా కొద్దిగా ఫైనాన్షియల్గా మాత్రం కొద్దిగా మనకి రావాల్సిన డబ్బులు రాకపోవడం, మీరు ఎవరికైనా ఇవ్వాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే మీరు ఇవ్వలేకపోవడం, ఇలాంటివి మానసికంగా బాగా టెన్షన్ పెట్టుకుని అది ఆరోగ్యం పాడు చేసుకునే స్థితికి వెళ్ళిపోతుంది. కాబట్టి అలా జరగకుండా జాగ్రత్తగా చూసుకోండి. అన్ని రంగాల వారికి కూడా బాగుంటుంది. బంగారం, వెండి ఇలాంటి వాళ్ళకి వ్యాపారస్తులకు మాత్రం ఈ వారం కొద్దిగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అది కూడా జాగ్రత్తగా, ఎందుకంటే కొంచెం జాగ్రత్తగా చూసి దాంట్లోకి వెళ్ళండి. ఎందుకంటే బంగారం, ఈ వెండి చేసే వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో కొద్దిగా మీ దగ్గర నుంచి ఈ వారంలోని బంగారం వెండి పోయే అవకాశం కనబడుతుంది. అది దొంగతడు దొంగతనంగానా లేకపోతే పాపం మీకు ఏదైనా తెలిసో తెలియక ఎక్కడ పడేసుకోవడం పోవడమా జరుగుతుంది. కావున ఈ బంగారం వెండి కొద్దిగా వ్యాపారస్తులు మాత్రం ఈ వారం జాగ్రత్తగా ఉండండి. ఆ తదుపరి షేర్ మార్కెట్లు ఎవరైనా ఉంటే కనుక అలాంటి వాళ్ళకి ఈ ఈ యొక్క వారం అంతా కూడా కొద్దిగా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. మంచి శుభ ఫలితాన్ని పొందుతారు. రాజకీయ పరంగా రాజకీయ నాయకులు కూడా ఈ వారం కొద్దిగా మంచి యోగ్యంగా ఉంటుంది. వాళ్ళు ఏదైనా సరే మధ్యలోని సెటిల్మెంట్లకు వెళ్ళడం కానీ ఇలాంటివి చేస్తే కనుక చేదు అనుభవం ఎదురవుతుంది. కానీ వాళ్ళతో గొడవలు, చికాకులు ఇలాంటివి వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత విదేశీ ప్రయాణం చేసే వాళ్ళకి ఈ వారం అనేది ఏమిటయ్యా అంటే ఒకవేళ మీకు అవకాశం వస్తే కొద్దిగా కొద్దిగా వాయిదా వేయడం చాలా మంచిది. వచ్చే వారం అలా వెళ్ళండి. ఎందుకంటే ఈ వారంలోనే మీరు వెళదాం అనుకుంటారు కానీ ఇంటి వ్యవహారాల పట్ల మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండి వెళ్ళండి. లేదు అంతా బాగుంది అనుకుంటే తప్ప మ్యాక్సిమం ఈ వారంలోని విదేశీ ప్రయాణం వెళ్ళేవారు మాత్రం తొందరపడి వెళ్ళకండి. తీర్థయాత్రలు చేసేవారు, అలాగే దూర ప్రయాణాలు చేసేవారు ఈ వారం కొద్దిగా జాగ్రత్తగా చూసుకుని వెళ్ళండి. బయటికి వెళ్ళేటప్పుడు తొందరపడి మాత్రం వెళ్తే కనుక చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. పూర్తిగా చేపట్టిన పనులు మధ్యలో ఆగిపోతున్నాయని చెప్పి టెన్షన్ పడద్దు. మధ్యలో ఆగినా మళ్ళీ వెంటనే పుంజుకుని మీరు ముందుకు వెళతారు. ఈ యొక్క కన్య రాశి వారికి అదృష్ట సంఖ్య ఐదు. అలాగే కలిసొచ్చే రంగు ఏమిటయ్యా అంటే పసుపు రంగు కలిసి వస్తుంది. అలాగే ఆంజనేయ స్వామి వారి సింధూర రంగు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఆ తర్వాత గణపతి, దుర్గా ఆరాధన చేయడం వలన ఈ కన్యరాశి వారు ఈ వారం శుభ ఫలితాన్ని పొందుతారు.